ప్రెగ్నెంట్ లాక్టేటింగ్కి, తర్వాత సామ్యాన్ పిల్లలకు కూడా ఒక అది మీల్ ఇవ్వడం జరుగుతుంది. ఆ కొలతలు కూడా పెట్టడం జరుగుతుంది. అదే విధంగా మీరు పాటించాలి. అట్లనే ఫ్రైడే ఓన్లీ ఆకుకూర వేరే, పప్పు కలిపి వాళ్ళకి ఎగ్ ఉంటుంది, 200 ml milk ఉంటుంది. ఏది కూడా నిర్లక్ష్యం చేయడానికి లేదు. దయచేసి మీ హక్కు, బెనిఫిషరీస్కి మీ హక్కు. ఎప్పుడైతే మనము అది మీ హక్కుగా తీసుకుంటారో అప్పుడే పనులు అనేవి బాగా జరుగుతాయి. మళ్ళీ అందరి కోఆర్డినేషన్తో ఐకేపీ వాళ్ళైతేనేమి, హెల్త్ వాళ్ళైతేనేమి, ఇప్పుడు ఎంపీడీఓ సార్ వాళ్ళ సహాయ సహకారాలతో మేము బిల్డింగ్స్ అయితేనేమి, టాయిలెట్స్ అయితేనేమి, వాటర్ ఫెసిలిటీ అయితేనేమి, కరెంట్ అయితేనేమి, బ్రహ్మాండంగా వాళ్ళు మన సెంటర్స్కి సపోర్ట్ చేయడం జరుగుతుంది. అన్ని శాఖల సమన్వయంతో మనం ముందుకెళ్తున్నాము. ఎప్పటికీ మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి సార్. ఐకేపీ వాళ్ళైతేనేమి, వాళ్ళ ఏమనుకుంటున్నామంటే ట్రిపుల్ ఆర్ లెక్క triple A, ASHA, ANM, anganwadi teacher important. వీళ్ళ సపోర్టు, సహాయ సహకారాలు, వీళ్ళ సర్వీసెస్ చాలా గొప్పగా ఉన్నాయి. చాలా ఎంత డబ్బు ఇచ్చినా ఎవరు కూడా అంత వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. ఎవరు కూడా అనీమిక్గా ఉండకుండా, రక్తహీనతతో బాధపడకుండా, ఏజ్ గర్ల్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి.
అరే, ఏ చూడు చూడు.
ANMs and anganwadi teachers good touch, bad touch, మళ్ళీ తర్వాత వాళ్ళు తీసుకోవాల్సిన ఆరోగ్య సమస్య, వాళ్ళకు వచ్చే ఆరోగ్య సమస్యల గురించి, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి. మళ్ళీ అంటే మన చైల్డ్ మ్యారేజెస్ చాలా వింటున్నాము. చిన్న ఏజ్లోనే పారిపోవడము, వాళ్ళ బిహేవియర్ బాగాలేదని పేరెంట్స్ పెళ్లి చేయడం, ఇవన్నీ కూడా వద్దు. అంటే మనం పిల్లలకి అవేర్నెస్ కల్పించినాం అనుకోండి, వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళు చేంజ్ అవుతారు. ఆహా, ఇది కాదు లైఫ్, నేను చక్కగా చదువుకోవాలి, హెల్తీగా ఉండాలి, మంచిగా సెటిల్ అయిన తర్వాతనే మ్యారేజ్ చేసుకోవాలనే అవగాహనతోని వాళ్ళు మిస్టేక్స్ అనేవి చెయ్యరు. కాబట్టి దయచేసి మీరు పేర్లు